అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 16వ అధ్యాయం 16వ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. స్తంభ దీప మహిమ. వశిష్ఠుడు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసంలో స్నానం, దానం, వ్రతాదులను చెయ్యడం, అలాగే సాలగ్రామ దానం చెయ్యడం ఎంతో ముఖ్యము. ఎవరు కార్తీక మాసములో తాము శక్తి ఉన్నప్పటికీ దానం చెయ్యరో అట్టి వారు రౌరవాది నరక బాధలను అనుభవిస్తారు. ఈ పవిత్ర మాసంలో నెల రోజులు తాంబూల దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధముగానే నెల రోజుల పాటు ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని లేదా భగవంతుని సన్నిధిలో గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నది స్నానం ఆచరించి భగవంతుని సన్నిధిలో దీపదానం, నైవేద్యము, దక్షిణ తాంబూలాదులు, నారికేల ఫలము దానం చేసిన ఎడల చిరకాలంగా సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం ఎప్పటికీ సంభవించదు. పుట్టిన పిల్లలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము ఉంచిన వారు వైకుంఠంలో సకల భోగములను అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని వెలిగించి నమస్కరించిన స్త్రీ పురుషులకు సమస్త ఐశ్వర్యములు లభించి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపము పెట్టువారు సాలి ధాన్యము గాని నువ్వులు గాని ప్రమిదడుగున పోసి దీపము వెలిగించవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేదా దీపము పెట్టువారిని పరిహాసము చేయువారు అట్టి వారు చుంచు జన్మను పొందుదురు. ఇందులో ఒక కథ కలదు, ఇప్పుడు వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడైన మంతగ మహాముని ఒక స్థలంలో తన ఆశ్రమాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ ఆశ్రమం సమీపంలోనే ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించి నిత్యము భగవంతునికి పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ మహర్షి ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి భగవంతుని ఆరాధనలో నిమగ్నమై పూజలు చేయుచుండిరి. వారు ప్రతి దినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండిరి. ఒకరోజు ఆ మునులలో వృద్ధుడు తక్కిన మునులను చూసి ఈ విధంగా పలికెను. ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం స్తంభదీపము వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందనే విషయం మనందరికీ తెలిసినదే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కాబట్టి హరిహరాదుల ప్రీతి కోసం ఈ ఆలయానికి ఎదురువైపున ఒక స్తంభము నెలకొల్పి దానిపై దీపమును వెలిగిద్దాం. కాబట్టి మనమందరం అడవికి వెళ్ళి ఒక నిటారుగా ఉన్న స్తంభాన్ని తీసుకువచ్చి ఇక్కడ నెలకొల్పుదామని వృద్ధముని పలకగా అందరూ పరమానందంతో అడవికి వెళ్ళిరి. అక్కడ వారు చిలువలు పలువలు లేని ఒక చెట్టుని ఎంచుకొని దానిని నరికివేసి ఆలయానికి తీసుకువచ్చి స్వామి ఎదుట పాతిరి.
ఆ స్తంభంపై సాలిధాన్యమును ఉంచి ఆవు నెయ్యితో నింపిన పాత్రను పెట్టి అందులో ఒత్తివేసి దీపమును వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చొని పురాణ పఠనం చేయుచుండగా అకస్మాత్తుగా ఫల్ ఫల్ అనే శబ్దము వినిపించెను. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడిపోయి దీపము ఆరిపోయి చెల్లా చెదురుగా పడియుండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలిచిపోయిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతన్ని చూసి అడిగిరి, ఓయి, నీవెవరు? ఈ స్తంభము నుండి ఎలా బయటకు వచ్చితివి? నీ వృత్తాంతము ఏమిటో చెప్పుము. అంతలో ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి ఈ విధంగా పలికెను, ఓ పుణ్యాత్ములారా, నేను క్రితం జన్మలో ఒక బ్రాహ్మణుడు మరియు జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు అపారమైన ఐశ్వర్యం ఉండుట చేత మదాంధుడునై న్యాయం అన్యాయం అనే వివేకం లేకుండా ప్రవర్తించి తిని. దుర్బుద్ధుల సవాసమున వల్ల నేను వేదములు చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చెయ్యక జీవించి తిని. ఒకసారి నేను నా కుటుంబంతో కూర్చొని ఉండగా ఒక విప్రుడు నా ఇంటికి ఆశ్రయమునకు వచ్చెను. అతనికి ఆశ్రయం ఇచ్చిన తరువాత అతని చేత నా కాళ్లను కడిగించి ఆ నీటిని తన తలపై పోసుకో అని చెప్పి నానా దుర్భషలాడి పంపించేవాడిని. నేను ఉన్న ఆసనముపై నేనే కూర్చొని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్ను ఎవ్వరూ మందలించలేకపోయిరి. నేను చేసిన పాప కార్యములకు ఎటువంటి హద్దులు లేకుండి పోయెను. దాన ధర్మములంటే ఏమిటో కూడా నాకు తెలియదు. ఈ విధమైన దుర్మార్గుడనై పాపపరుడనై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములను అనుభవించి తిని. తరువాత 1,00,000 జన్మల పాటు కుక్కగా, 10,000 జన్మలు కాకిగా, 5,000 జన్మలు తొండగా, మరి 5,000 జన్మలు పేడ పురుగుగా పుట్టి అనంతరం వృక్ష జన్మను పొంది తిని. అయినప్పటికీ నేను చేసిన పాపములను విడిపించుకోలేకపోతూనే ఉన్నాను. ఇన్నాళ్ళుగా మీ దయ వల్ల స్తంభ రూపంలోనే ఉండిన నేను ఇప్పుడు నరరూపాన్ని పొంది తిని. జన్మాంతర జ్ఞానమును పొందిన వాడినై ఉన్నాను. నా కర్మలన్నీయూ మీకు తెలియజేసి తిని. కాబట్టి దయచేసి నన్ను క్షమించమని వేడుకొనుచున్నాను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ ఆశ్చర్యంతో నిండిపోయిరి. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! ముఖ్యంగా కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణించలేనిది. కర్రలు, రాళ్ళు, స్తంభములకైనా మన కళ్ళ ముందే మోక్షం కలుగుచున్నది. అందువల్ల కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపము వెలిగించిన మానవునికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లనే ఈ స్తంభమునకు మోక్షము కలిగిందని మునులు అనుకుంటుండగా ఆ పురుషుడు వారి మాటలు ఆలకించి ఈ విధంగా పలికెను. ముని పుంగవులారా, నాకు కూడా ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగత్తులో ఉన్న వారందరికీ కర్మబంధము ఎట్లా కలుగుతుంది?
అది ఎట్లా నశించును? ఈ నా సంశయమును దయచేసి తీర్చండి అని ప్రార్థించెను. అప్పుడు అక్కడున్న మునీశ్వరులందరూ తమలో ఒకడైన అంగీరసమునితో పలికిరి. స్వామి, మీరు మాత్రమే ఇతని సంశయమును తీర్చగల సామర్థ్యులు, దయచేసి వివరించండి అని వేడుకొనిరి. అప్పుడు అంగీరసుడు ఈ విధంగా చెప్పుచుండెను. ఇట్లు స్కాంద పురాణం తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశోధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము.